Hello friends, welcome back to our channel. S U V lovers అందరికీ శుభవార్త. టాటా మోటార్స్ రెండు వేల ఇరవై ఐదుకు తగ్గట్టుగా టాటా నెక్సాన్ స్మార్ట్ ప్లస్ వేరియంట్ను మార్కెట్లోకి విడుదల చేసింది. టాటా నెక్సాన్ అంటేనే భారత మార్కెట్లో కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో లీడర్గా నిలుస్తూ తన స్టైలిష్ డిజైన్, మన్నిక, భద్రతతో ఎంతోమంది హృదయాలను గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు నెక్సాన్ స్మార్ట్ ప్లస్ వేరియంట్లో ఏం కొత్తగా వచ్చింది, దీని ధర ఎంత, అందించే ఫీచర్లు ఏంటి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. Tata Nexon Smart Plus two thousand twenty five కొత్తదనం ఏంటి? రెండు వేల ఇరవై ఐదు నాటికి టాటా మోటార్స్ తన కస్టమర్లకు మరింత అప్గ్రేడ్ అయిన మోడళ్లను అందించేందుకు ముందుకొచ్చింది. ఈ కొత్త వేరియంట్ స్మార్ట్ ప్లస్ అనే పేరు అర్థమవుతున్నట్లుగానే స్మార్ట్ ఫీచర్లతో, ఆకర్షణీయమైన డిజైన్లతో మార్కెట్లోకి వచ్చింది. అండ్ స్టైలింగ్: రెండు వేల ఇరవై ఐదు నెక్సాన్ స్మార్ట్ ప్లస్ వేరియంట్లో ముందు భాగంలో కొత్త L E D D R Ls, grille design, sporty బంపర్లు కనబడతాయి. వెనుక భాగంలో Y shape L E D tail lights ఇంకా స్టైలిష్ లుక్ను అందిస్తాయి. అలాయ్ వీల్స్ డిజైన్ కూడా మెరుగుపరిచారు. ఎస్యూవీ లుక్ మరింత ప్రీమియంగా అనిపించేలా మార్పులు చేశారు. మరియు టెక్నాలజీ: ఒక స్మార్ట్ కార్ అనిపించేలా టాటా నెక్సాన్ స్మార్ట్ ప్లస్ మోడల్లో అప్గ్రేడ్ చేసిన డిజిటల్ కాక్పిట్ లభిస్తోంది. టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల touch screen, infotainment system, Apple CarPlay, Android Auto, fully digital instrument cluster, push start stop button, voice assistant, connected car technology, automatic climate control, comfortable మరియు ప్రీమియం క్వాలిటీ సీట్లు. ఇంజిన్ మరియు దాని పనితీరు: Tata Nexon two thousand twenty five Smart Plus వేరియంట్లో రెండు ఇంజిన్ ఆప్షన్లు లభిస్తాయి. Petrol engine one twenty P S power, one seventy N M torque, one point five litre one point five litre diesel engine one fifteen P S power, two sixty N M torque. ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ మరియు ఏఎంటీ గేర్ బాక్స్ ఆప్షన్స్లో లభిస్తోంది. పెట్రోల్ మోడల్ మంచి పికప్, రిఫైన్డ్ ఇంజన్ పనితీరును అందిస్తే, డీజిల్ మోడల్ మైలేజ్ పరంగా ఇంకా ఎఫిషియెంట్గా ఉంటుంది. సేఫ్టీ ఫీచర్లు: భారతదేశంలో ఫైవ్ స్టార్ ఎన్కాప్ రేటింగ్ అందుకున్న ఎస్యూవీగా టాటా నెక్సాన్ పేరుగాంచింది. కొత్త స్మార్ట్ ప్లస్ వేరియంట్లో కూడా అత్యున్నత భద్రతా ప్రమాణాలు పాటించబడ్డాయి. ఆరు air bags, A B S plus E B D, ISOFIX child seating mounts, reverse parking సెన్సార్లు, camera hill hold, hill descent control. Tata Nexon Smart Plus రెండు వేల ఇరవై ఐదు ధర: నెక్సాన్ స్మార్ట్ ప్లస్ వేరియంట్ ధర నగరాన్ని, మోడల్ను బట్టి మారొచ్చు. తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభం. హైదరాబాద్ ఆన్ రోడ్ ధర సుమారు పది పాయింట్ ఆరు సున్నా లక్షలు. డీజిల్ వేరియంట్ కొంచెం ఎక్కువ ధరకు లభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.